మీరు ఎందుకు ప్రైవేట్ భాగస్వామికి ఈరోజు కాలేజీలు అమ్మాలని చూస్తున్నారు? ఇది చాలా ఘోరమైన తప్పు. దాదాపు ప్రైవేటీకరణ చేయొద్దు, దయచేసి ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగానే వీటిని ఉంచాలి అని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, ఇవాళ మీరు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, private hospital, private medical college private వాళ్ళకి అప్పచెప్తే ఏం జరుగుతుందండి? ఒక పేషెంట్ ఇవాళ హాస్పిటల్కి వెళ్తే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయితే ఛార్జీలు కలెక్ట్ చేస్తారు. యూజర్ ఛార్జీలు అంటారు, సిటీ స్కాన్ కింద, ల్యాబ్ కింద, ఓపీ కింద, ట్రీట్మెంట్ కింద అని డబ్బులు కలెక్ట్ చేస్తారు. ఇవి కట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారా? పేదవాడికి ఎక్కడ న్యాయం జరుగుతుంది? అదే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అయితే ఈ ట్రీట్మెంట్ అంతా కూడా ఉచితంగా అందిస్తారు, ఉచితంగా వాళ్ళకి సేవలు అందించాలి. అలాంటిది మీరు పక్కన పెట్టి ప్రైవేట్ భాగస్వాములకు అప్పచెప్తే రేపు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు డబ్బులు. ల్యాబుల దగ్గర నుంచి సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాను, అట్లానే ట్రీట్మెంట్ ఖర్చులు, మళ్ళీ వీటన్నిటికీ కూడా పేద పేషెంట్లు ఎవరైతే ఈరోజు ట్రీట్మెంట్ కోసం వస్తారో ఈ మెడికల్ కాలేజీల్లో వీళ్ళందరి దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసే కార్యక్రమం. ఉదాహరణకి పిడుగురాళ్ళలో మెడికల్ కాలేజ్ ఉంది. ఇవాళ అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు ఉన్నారు, మాచర్ల, పల్నాడు ప్రాంతం నుంచి. వాళ్ళందరి దగ్గర మీరు డబ్బులు కలెక్ట్ చేసుకోవడం ప్రారంభిస్తే వాళ్ళు అక్కడికి రాగలరా? ట్రీట్మెంట్ చేయించుకోగలరా? ఏమిటి మీ ఆలోచన ఏమిటి? రావడంతో ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తాం, ఈ కాలేజీలు ఇచ్చేస్తాం అనే ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్న తీరుని తీవ్రంగా ఖండిస్తూ, దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం మీదనో, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాల మీద కోపం మీదనో, లేకపోతే ఆయన మీద కక్షతోనో ఇలాంటి పేద విద్యార్థులకి న్యాయం చేయకుండా మీరు ప్రైవేటీకరణ చేయటం అనేది దారుణమైన అంశం. ఈ సీట్లు ఏదైతే కోల్పోతున్నామో ఈ సంవత్సరానికి, ఈ సీట్లన్నీ మళ్ళీ ఫిల్ చేస్తే మనకి 750 సీట్లు వస్తాయి ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం 7 మెడికల్ కాలేజీలకి సిద్ధం చేశారు. అంటే దాదాపు 1050 సీట్లు వచ్చే సంవత్సరం వస్తాయి. దయచేసి ఈ 5 + 7 12 మెడికల్, అంటే 5 మెడికల్ కాలేజీలు గత సంవత్సరం ప్రారంభించారు కాబట్టి మిగిలిన 12 మెడికల్ కాలేజీలకి మీరు అనుమతులు తీసుకొచ్చి, ఎందుకంటే మీరు మద్దతు ఇస్తున్న ప్రభుత్వమే కేంద్రంలో ఉంది, ఇప్పుడు తీసుకురావడం పెద్ద సమస్య కాదు. ఫెసిలిటీస్ కావాలంటే మనం నిదానంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకంటే మెడికల్ కాలేజీ ప్రారంభమైన ఫస్ట్ 1 ఇయర్లోనే మనం అన్ని ఫెసిలిటీస్ చూపించాల్సిన అవసరం లేదు. నిదానంగా గ్రాడ్యువల్గా హాస్పిటల్ నిర్మాణం చేసి పేషెంట్లన్నీ సెకండ్ ఇయర్లో చూపించుకోవచ్చు. సో ఫస్ట్ ఇయర్లో ఓన్లీ క్లాసులు, టీచింగే జరుగుతుంది కాబట్టి అంతవరకు రిక్రూట్ చేసుకొని 1 ఇయర్ టైం ఉంది కాబట్టి మీరు అన్ని సీట్లన్నీ కూడా ఫిల్ చేయించుకొని కావాలంటే నెక్స్ట్ ఇయర్కి హాస్పిటల్స్ అన్నీ మీరు డెవలప్ చేసుకొని టైం అడిగి, ఎన్ఎంసీలో టైం అడిగి టైం తీసుకొని మనం ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు.
కాబట్టి దీన్ని గమనించుకొని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు కాబట్టి మేము చేయకూడదనే ఆలోచన లేకుండా తప్పకుండా పేద విద్యార్థులు ఈ రాష్ట్రంలో లబ్ధి చేకూరుతారు. ఈ 5 మెడికల్ కాలేజీలను కూడా ప్రారంభించాలి ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం 7 మెడికల్ కాలేజీలు కూడా ప్రారంభించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు నేను గట్టిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అట్లానే సత్యకుమార్ గారు, మీరు ఎక్కడైనా సిద్ధమే. మేము ఒకటే చెప్తున్నాం, హెల్త్ రంగంలో గత ప్రభుత్వాలు ఏం చేశాయో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణల వలన ఈరోజు బ్రహ్మాండంగా పేదవాడికి ప్రభుత్వ హాస్పిటల్స్లో మంచి వైద్యం లభిస్తుంది, మంచి సేవలు అందుతున్నాయి. తప్పకుండా విలేజ్ హెల్త్ క్లినిక్స్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. వాటిని కూడా మీరు అభివృద్ధి చేయాలని చెప్పి నేను కోరుకుంటూ మీ చర్చకి ఎక్కడికైనా సవాల్ విసురుతా ఉన్నాం. మేము చర్చకి సిద్ధం, రండి, మీరు వేదిక పెట్టండి, తప్పకుండా మేమేం చేసాం విత్ డేటా కూడా మీ ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, ఎంబీబీఎస్ సీట్లు ఇస్తారంటే రాష్ట్ర ప్రభుత్వం వద్దని లేఖ రాయటం నెట్ చూస్తారు. ఏ రాష్ట్రం రాసినా ఇప్పటివరకు.
అసలు ఏమిటి వాళ్ళకి నష్టం ఏమిటి? ఒక మెడికల్ కాలేజీ రన్ చేయడానికి, ప్రభుత్వ మెడికల్ కాలేజీ రన్ చేయడానికి వాళ్ళకి వచ్చిన నష్టం ఈ విధంగా నేను అనుకోవడం ఏ రాష్ట్రం కూడా తిరిగి లెటర్ రాయటం అనేది జరగదు. ఎవరైనా సీట్లు ఇస్తే ఉపయోగించుకుంటారు తప్ప దీన్ని మాకు వద్దు అని వెనక్కి రాసే కార్యక్రమం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే జరిగింది. అది కూడా ఈ కూటమి ప్రభుత్వంలోనే జరిగిందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.
ఈరోజు పిహెచ్సీలు చూస్తే అక్కడ కూడా ఇబ్బంది వచ్చిన పరిస్థితి ఎట్లా చూస్తారు?
అవును, పిహెచ్సి స్టాఫ్ నర్సు స్ట్రైక్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రిక్రూట్ చేసిన ఏఎన్ఎంలు డైరెక్ట్గా కాంట్రాక్ట్ బేస్లో తీసుకొని వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంతకుముందు పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, గతంలో పనిచేసిన వాళ్ళు అనుభవంతో ఉన్నారు, ఎక్స్పీరియన్స్ ఉన్నారు, వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళందరూ ఫిల్ చేసిన తర్వాత ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళని తీసుకోవాలి తప్ప డైరెక్ట్గా లేటరల్ ఎంట్రీలో వీళ్ళందరినీ తీసుకొని ముందుకు పెట్టే కార్యక్రమం చేయకూడదని చెప్పి కూడా ఈరోజు నేను కోరుతున్నాను.
ఈ ప్రైవేట్ పరం చేయటం వల్ల పేద విద్యార్థులకు ఎలాంటి అన్యాయం జరుగుతుంది సార్ ఇవాళ?
తీవ్రంగా ఈరోజు ఒక పేద విద్యార్థి ఎంబీబీఎస్ చదువుకోవాలంటే ఏదైనా సీటు ప్రభుత్వ కాలేజీలో రాకపోతే దాదాపు కోటి రూపాయల నుంచి 1.5 కోటి, 2 కోట్ల దాకా కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పేద విద్యార్థులు ఉచితంగా చదువుకు ఎంతోమంది ఉన్నారు. ఇవాళ తల్లిదండ్రులు చదివించి నీట్ ఎగ్జామ్స్ చిన్నప్పటి నుంచే వాళ్ళు కలలు కానీ డాక్టర్ కావాలని, తర్వాత వాళ్ళని ఇంటర్మీడియట్లో లాంగ్ టర్మ్ కోచింగ్స్, తర్వాత షార్ట్ టర్మ్ కోచింగ్స్, కోచింగ్ సెంటర్లో సంవత్సరానికి 2 లక్షల రూపాయలు పెట్టి చదివించుకొని వాళ్ళందరినీ కూడా ఈరోజు ఒక వైద్య వృత్తిలో చూడాలని కోరుకున్న తల్లిదండ్రుల ఆశలు నిరాశలయ్యే కార్యక్రమం.